నేను డిగ్రీ కంప్లీట్ చేసుకొని ఎంబీఏకి వెళ్తున్నప్పుడు ఈ platform great leader V M C M Pandu sir ద్వారా నాకు వచ్చింది. ఒక మీటింగ్ వచ్చి కూర్చుంటే వెస్టేజ్ పవర్ ఏందనేది అర్థమైంది. స్టార్టింగ్ మీటింగ్ లో నాకేం అర్థమైందంటే దీంట్లో మోసపోయేది లేదు, ఎవరిని మోసం చేసేది లేదు. వెస్టేజ్ బ్రాండ్ వాడితే ఆరోగ్యం వస్తుంది, కొన్న పర్సంటేజ్ బట్టి ఒక ఐదో పది రూపాయలు మనకు అకౌంట్ పడుతుంది. సో ఎందుకు ఈ బిజినెస్ ని నేను నిలబడ్డా? బయట జాబ్స్ చాలా ఉన్నాయి, ఇదే బిజినెస్ ని ఎందుకు పట్టుకున్నా అంటే త్రీ జనరేషన్ ప్లాన్. ఇక్కడ నేను తయారు చేసిన ప్లాట్ఫామ్ లో వీళ్ళందరూ సపోర్ట్ తో నేను జస్ట్ నిలబడితే రెండు లక్షలు తీసుకుంటున్నా కదా, ఏదైనా జరిగి నేను ఇంట్లో కూర్చున్నా నెలకి లక్ష లక్షన్నర పైనే వస్తుంది. ఏదైనా అయ్యి నేను పోయినా కూడా మా డాడీకి వస్తాయి, మా డాడీ ఉన్న రోజులు వస్తాయి, మా డాడీకి ఏదైనా జరిగితే మళ్ళీ మా తమ్ముడికి వస్తాయి. ఇగో ఈ దానికోసం పట్టుకున్నా నేను వెస్టేజ్. రెండు లక్షలు సంపాదిస్తున్నా, కానీ నాకు అవి సరిపోతలేవు. వెస్టేజ్ లో ఏం కావాలన్నా ఉంది, ఎంత కావాలన్నా ఉంది. భూమి మీద మట్టి ఎంత ఉందో వెస్టేజ్ లో డబ్బు అంత ఉంది. ఎస్ are no? So ఆ డబ్బు అనేది ఇంకా నేను తీసుకునే కెపాసిటీ నా దగ్గర ఉంది కాబట్టి ఎంఎస్ఆర్ అసోసియేషన్ సపోర్ట్ తీసుకొని ఐదు లక్షలు డ్రీమ్ పెట్టుకొని పనిచేస్తున్నాను.